కింద నుంచి నడిచి వచ్చాం కదా బా, బట్టలు మొత్తం మనం వేసుకున్న బట్టలు మొత్తం తడిసిపోయాయి.
మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది అనుకుంటా. చాలా బాగున్నాయి. ఇదిరా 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 తేనె అంటే వా,
ఇర్రా అసలైనది ఇది. చూడు రాజు కారుతుంది.
చూసారా ఎట్లా ఇదవుతుంది.
పాప
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే మనము తేనె అయితే తీయబోతున్నాం. మునుపెన్నడు మన ఛానల్లో చూడనంత తేనె అయితే తీయబోతున్నాం. ఆల్రెడీ మేమైతే తీసేసాము, అక్కడి నుంచి వచ్చేసాము. మా మొహాలు, మా ఈ దేహం అంతా కూడా మీరు చూడొచ్చు, భయంకరంగా మారిపోయి. ఇదిగో మా మాయగారు దగ్గరుండి ఇదంతా కూడా చేసి పెట్టారు. ఆ మాయగారు చూసారు ఇదంతా కూడాను, తీసారు కూడాను. ఈ తేనె మాత్రం మామూలుగా అయితే తీయలేదు, మీరైతే చూస్తారు. ఇది Honey హంట్ 2.0 అని చెప్పొచ్చు అనమాట. అట్లా తీసాము. మన రాజు ఛానల్లో చూసిన తేనె కంటే ఇది డబుల్ అనమాట. డబుల్ కాదు, ట్రిబుల్ ఉంటుంది ఆ Honey అంతా కూడాను. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. అట్లనే ఆ మాయగారు తీసిన తేనె విధానం అంతా కూడా మీరైతే చూసి ఆశ్చర్యపోతారు. అట్లా తీశారు. అట్లనే రాజు కూడాను లాస్ట్లో తీసాడు మన రాజు.
లాస్ట్లో
నేను కూడా కొన్ని తీసాను. నాకు ఈ తేనె తీయడం అంటే మహా భయంకరం అనమాట, నాకు భయం వేస్తుంది.
మన టీం అందరు కలిసి తీసాం ఈరోజు తేనె మాత్రము.
వీడియోలో వెళ్ళే ముందు మీతో చిన్న మాట, అదేంటంటే మనల్ని చాలామంది మిల్లెట్స్ కోసం అని చెప్పి కాల్స్ అయితే చేస్తున్నారు. అలానే వాట్సాప్లో ఆర్డర్స్ అయితే పెడుతున్నారు. పాత వాటికి అయితే మాత్రం మెల్లగా అందించుకుంటూ వస్తున్నాం, కానీ కొత్త ఆర్డర్స్ మాత్రం అందించలేకపోతున్నాం వాళ్ళకి. దయచేసి కొత్తగా మాత్రం ఆర్డర్స్ అయితే పెట్టొద్దు, ఎందుకంటే మన దగ్గర స్టాక్ కూడా చాలా తక్కువ. మనం ఏదో చిన్న ప్రయత్నం చేసాము ఎట్లా ఉంటుందని చెప్పి, దానికి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. కాబట్టి ఇంకా స్టాక్ వచ్చిన తర్వాత మీకైతే అప్డేట్ చేస్తాము. మన ఛానల్లోనే మళ్ళీ చిన్న వీడియో అయితే చేస్తాము. ఇప్పటి వరకు ఎవరైతే ఆర్డర్స్ అయితే పెట్టుకున్నారో వాళ్ళకైతే మెల్లగా మీకైతే రిప్లై చేస్తాము. కాల్స్ అయితే మాత్రం మాట్లాడలేకపోతున్నాము, మమ్మల్ని ఇది ఆ విషయంలో మన్నించాలి. ఎందుకంటే ఒక కాల్ మాట్లాడుతుంటేనే ఒక 20-30 కాల్స్ అయితే వస్తున్నాయి. అందరితో మాట్లాడాలంటే ఇబ్బంది కదా, మేము కూడా షూట్స్కి వెళ్ళాలి, అలానే మళ్ళీ షాప్లో ఇదంతా కూడా చూసుకోవాలి. కాబట్టి తప్పు కనుక్కోద్దు, మాట్లాడుతున్నాం కాకుంటే అందరితో అయితే మాట్లాడలేకపోతున్నాము. ఆ విషయాన్ని గమనించాలి. ఫ్రెండ్స్, ఇప్పటికి మేము చాలా దూరం వరకు అయితే నడిచేసాము, మాకు అది తెలియట్లేదు.
గొడుగు పట్టను కానీ నాకు దేనికి ఆనట్లేదు బా.
ఈ అడవి అంతా కూడాను ఇలా ఉంది. ఈ అడవి దారి మధ్యలో నుంచే మనం నడుచుకుంటూ పైకి వెళ్ళిపోతున్నాం. ఈడు ఇప్పుడు తీసుకొచ్చి గొడుగు పట్టాడు, ఇప్పటి వరకు లేదు.
నీకు పట్టలేదు బ్రో, నా ముఖంలో చూస్తే ఎలా ఉందో చెమటలంతా.
అమ్మ, మనం ఇంకా చాలా దూరం వరకు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మనల్ని చాలామంది అడుగుతూ ఉంటారనమాట, రామ్ బ్రో, రాజు బ్రో ఇట్లా తేనె ఎలా తీస్తారు అని చెప్పి. ఇంత దూరం వచ్చి ఒక తేనె తీయడం అంటే ఒకసారి ఊహించండి.
ఆ సమస్య కాదు,
సో ఇలానే ఉంటాయి మరి.
సరిగ్గా గాలి కూడా తగలట్లేదు, గమనించావు నువ్వు.
అవును, Honey హంట్ అంటే ఇట్లా ఉంటుంది.
దాంతోపాటు వేడి. అమ్మ
మీకోసం తీసుకురావడానికి ప్రయాసపడుతున్నాం. అట్లా అని చెప్పి మనకు కేజీలు కేజీలు, లీటర్లు లీటర్లు అయితే దొరకదు మనకు, తక్కువనే దొరుకుతుంది.
ఈరోజు చూస్తారు కదా మన వాళ్ళు,
ఈరోజు మళ్ళీ మీకు చూపిస్తాం కదా. చూసారా, ఈ చెట్టు అయితే ఇలా ఉంది. ఇక్కడ జీడి మొక్కలు వేస్తున్నారు మనోళ్ళు, ఇదిగో గూడు కట్టి ఉన్నారు.
గూడు కట్టేసి లోపల
ఈ మొక్కలు వచ్చిన తర్వాత మళ్ళీ జీడికాయలు వస్తాయి.
ఇక్కడ మామిడి చెట్టు కూడా ఉంది బా, చూడు మామిడికాయలు అయితే ఉన్నాయి, పండుతుందా?
మామిడి చెట్టు. నడిచి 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 అలసిపోయాము. మొత్తానికి ఒక మామిడి చెట్టు కిందనే వచ్చి కూర్చున్నాము, కొండ మామిడి చెట్టు. ఇక్కడ పళ్ళు కూడాను మంచిగా పండున్నాయి, చూసారా ఎంత మంచిగా పండున్నాయో.
ఇదిగో
ఇదిగో ఇదైతే చిన్నగా మచ్చ అయితే వచ్చింది, అయినా బాగానే ఉంటుంది. మరిన ఇదిగా ఉండదు అనమాట. ఇదిగో ఇదంతా కూడాను టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా అట్లా కలిసి ఉంటుంది అనమాట. ఇది
కింద నుంచి నడిచి వచ్చాం కదా బా, బట్టలు మొత్తం మనం వేసుకున్న బట్టలు మొత్తం తడిసిపోయాయి.
ఇది మొత్తం స్నానం అయిపోయింది.
చూడండి రాంబాద్ అయితే ఎలా తడిసిపోయింది. ఒకసారి వెనక్కి తిరిగి ఎలా ఉందో చూడండి. ఇదిగో
ఇక్కడ వేడి ప్రాంతం కదా రాజు, దానివల్ల చిన్నది నడిచినా కూడాను ఆ చెమట అంతా కూడాను ఏదో స్నానం చేసినట్టు పైనుంచి ఏదో జల్లులు పడుతున్నట్లు అట్లా అనిపిస్తుంది.
వామ్మో. అవునవును,
చూడండి ఇది ఎంత మంచిగా ఉంది, సూపర్ కదా. చాలా మంచిగా ఎర్రగా పసుపు రంగులో పండిపోయి భలే కనిపిస్తుంది ఇది. ఇట్లాంటి తింటుంటే చాలా బాగుంటుంది.
స్వర్గానికి దారియా.
మళ్ళీ స్వర్గానికి తీసుకురా ఇక్కడ. ఫ్రెండ్స్ నా చేతిలో మీరు చూడొచ్చు, ఇవేంటో తెలుసా? మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది అనుకుంటా. ఇదైతే విప్ప పూలకు వచ్చేటువంటి ఆ గింజలు అనమాట. పూలన్నీ కూడాను అది వాడిపోయిన తర్వాత అప్పుడు గింజలుగా తయారవుతాయి. ఇట్లాంటి గింజలు అయితే వస్తాయి, సపోటా గింజల్లా కనిపిస్తుంటాయి, కానీ పరిమాణంలో పెద్దగా ఉన్నాయి ఇవి.
అవును,
చూడండి ఇదిగో ఇదిగో కిందన కూడాను ఇదిగో మామిడి కూడా తీసుకొచ్చాడు.
ఇది ఆ చెట్టు ఎక్కడ ఉందనేసి మనల్ని అడుగుతారు బా, చూపించు.
ఈ గింజలన్నీ కూడాను విప్ప పూల గింజలు కిందన కూడా పడున్నాయి. ఇదిగో బోలెడు, ఇదిగో ఇదిగో ఏ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి.
చాలండి అదిగా పైన ఉన్నాయి ఎక్కువగా
ఇదిగో ఇదిగో చాలా ఉన్నాయి కదా, చూస్తుంటే తినాలనిపిస్తుంది నాకు. తిందుమా? మెత్తగా ఉంది, తినకూడదు, చేదుగా ఉంది ఇది.
చచ్చిపోతారు.
లోపల పాలు కూడా వస్తుంది చూసారా? రకరకాలుగా ఉంది.
ఏంటి బా ఇంకెంత దూరం బా?
వెళ్ళాలేమోరా, మనకు తెలియట్లేదు. ఇది కూడా నాకు కొత్తగానే ఉంది,
అయిపోయేలా ఉంది ఈరోజు. ఇంకా వర్షం వస్తుంది మళ్ళీ ఉంటుందంట బా గట్టిగా ఈరోజు తేనె.
నాకు డౌటే రారా. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క చెట్టు కన్నం ఉంది, ఆ కన్నం లోపలే మనకు ఈ తేనె అనేది ఉందన్నమాట. మాయా ఇదేనా ఫ్రూట్స్?
ఇదే.
ఓకే, ఈ ఫ్రూట్స్ని మీరు గుర్తుపట్టారా? ఏమంటారు ఈ ఫ్రూట్స్ని? కామెంట్స్లో తెలియజేయండి.
సెరీస్ సెరీస్
బావా బావా అంటున్నాను మాయా, ఇది మన భాషలో ఏమంటాం? ఇది దుదిగ పళ్ళు.
ఇది దుద్దిక పళ్ళు అంటారు.
దుదిగ పళ్ళు ఒకసారి తిందమా? ఇలా తినేయచ్చు కదా మాయా?
తినేచ్చు.
నేను ఎప్పుడు తినలేదు అందుకే.
బాగా కొద్దిగా మంచిగా ఉండింది అయితే ఇంకా బాగా.
బాగాలేదా?
బాగుందిరా,
ఇది అడవికి పండింది ప్రతిదీ బాగానే ఉంటుంది.
లైట్ లైట్గా ఒగరుగా ఉంది, లైట్ లైట్ పుల్లగా ఉంది, స్వీట్గా ఉంది.
ఓ
చాలా బాగున్నాయి. తిను ఒకసారి,
ఇప్పుడు నేను కూడా తింటున్నాను. ఇప్పుడు వరకు అయితే చూడండి సగం కాల్ చేసి నాకు ఇచ్చాడు రాంబా.
బాగుంది రాజు.
చూడు కదా, లైట్ లైట్గా వగరుగా ఉంది కానీ తీయ తీయగా పుల్ల పుల్లగా బాగుంది.
అవును, బాగుంది.
ఫ్రెండ్స్ ఇక్కడే ఆ తేనె అయితే ఉంది, ఒకసారి తీద్దుమా. మాకైతే తేనె అయితే కనిపిస్తుంది ఆ తెట్టంతా కూడాను. ఇది ఒకసారి తీద్దాం. ఈ రాయి తీస్తే మనకు స్పష్టంగా మీకు కూడాను కనిపిస్తుంది మాతో పాటు. ఇదిగో చిన్నగా కనిపిస్తుంది కదా, ఈ రాయి కూడా తీద్దామా?
తీసి జాగ్రత్త,
మాయా దామాయ తీది ఒకసారి. తీయడం అవుతుందా ఆ రాయి?
రాదేమో.
రాదా?
అవుతుంది అవుతుంది.
అవుతుంది అంటారా?
తిరిగిపోయింది తేనె, కొద్దిగా తిరిగిపోయింది.
అయ్యో
ఇదిగా
ఇదిగో చూసారా తేనె. ఓ తేనెటీగలు తిరుగుతున్నాయి.
కాదురా, కారిపోతుంది అక్కడ.
ఒరే తేనె అయితే కారిపోతుంది రాజు. ఒరే తేనె ఉన్నట్టుందిరా మస్తుగా.
అవును బా,
బాగుంది తేనె.
తేనె బాగున్నట్టుంది.
తేనె మాత్రం మస్తుగా ఉంది బా.
చూసారా ఈ రాయి పైన కూడాను అంటుకుంది అనమాట. ఇది మరీ లోతు కూడా లేదు, ఈ చిన్న తొర్రలో ఉంది. ఆ తొర్రలోనే ఈ తేనె అనేది చిన్న రాయిని ఆనుకుని అట్లా వచ్చింది ఆ తేనె అంతా కూడా.
ప్రతి సంవత్సరం ఈ రాయి ముయ్యాలి.
అవునా?
ఇది 3 సంవత్సరాలు బట్టి నేను తీస్తున్నాను. ఇదే ప్లేస్లోనే ఉంటుంది.
ఇక్కడే వస్తుందా?
పోయిన సంవత్సరం నేను తీసి తినలేదు, కానీ మన వాళ్ళు ఈ పోడు బయలు చేసి తినేసారు తీస్తాననే సమయానికి.
ఓ
మరి ఈ సంవత్సరం నేను ముందు చూసి మీకు ఇవి చెప్పాను మా వాళ్ళకి.
చూసారా ఎంత మిరాకిల్ అంటే, ఒక దగ్గర వచ్చిన తేనె దానికి కొద్దిగా ఆహారం అనేది ఉండాలన్నమాట. ఫుడ్ అనేది మనం పెట్టిన తర్వాత చిన్నగా విడిచిపెడతాం మనం. అది ఎప్పుడు కూడా మా వాళ్ళు క్లియర్గా మొత్తం తీయరు, లైట్గా ఉంచుతారు దానికోసం, ఎందుకంటే అది ఇదే తింటుంది కదా. సో మళ్ళీ ఇందులోనే మళ్ళీ తేనె వస్తూ ఉంటుంది అనమాట మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి. ఇప్పుడు మనం తీద్దామా మరి? ఓ ఓ ఓ ఓ తేనె అయితే కారిపోతుంది చూసారా ఎంత మంచిగా ఉంది. మనం తీద్దామా ఒకసారి?
తీయము తీయము సోదరా, జాగ్రత్త, కుట్టించుకొని ఏడవకే.
ఏ తీస్తా, లీక్ అయిపోతుందిరా.
నీ సరిగా పట్టలా గురు, కింద పడిస్తావంటే మళ్ళీ ఇంకా తీయడానికి అవ్వదు ఇంకా అది.
అయ్యో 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 అయ్యో, ఇదిగో
ఇక్కడ బొక్క ఉంటే కానీ ఇటు నుంచి తొడికి తీయాలి.
పా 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 పా.
చూసారా ఇది తేనె. ఇంకొంది, తీయడం అవట్లేదు, మా మాయగారికి ఇద్దాం. చూడు మాయ ఒకసారి, పెద్ద తేనె ఒకటి ఉంది లోపల, తెట్టు సూపర్గా ఉంది దాంట్లో.
అవునా అవునా, అది పూర్తిగా తీస్తే చూపించడం భలే గున్ను బా.
ఓ ఓ ఓ
ఇదిగో అన్నీ అయితే
బయటలు అడుగుతారు సాయంత్రం వస్తాయి.
నేను తీస్తా.
చూపించు బ్రో అది.
ఇక్కడ చూసారా,
పాప పాప ఇదంతా కూడా తేనె.
ఇదంతా కూడా తేనెనే. ఇట్లాంటి తేనె మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి. నా జీవితంలో మొదటిసారి చూడడం ఇట్లాంటిది.
ఒక తట్టు వచ్చేసింది, ఒక తట్టు కారిపోతుంది.
ఊర లోపల ఉందిరా ఒకటి, మామూలుగా లేదమ్మా.
ఇది పైది తీసేయనా లేదంటే ఫస్ట్ ఇది కనిపిస్తుంది.
ఇదే మరి
అవునా, నాకైతే చూడు
చూపిస్తా ఆగండి మీకు.
ఇప్పుడు ఇదే తీయాలి.
మాయా చిన్నది కట్ చెయ్యు, నేను అది తీస్తాను. ఇప్పుడు ఒకసారి లోపల చూడండి ఎంత మంచిగా ఉందంటే తేనె అంత మంచిగా కనిపిస్తుంది. ఇదిగో చాలా కింది వరకు ఉంది తేనె అంత కూడాను, మీకు మంచిగా కనిపించకపోవచ్చు.
కనిపించ
పట్టుకున్నావా భారతి? కిందన పడిపోయింది, కిందన చిన్న కన్నం ఉంది కదా,
కెమెరా అంటున్నాను, కెమెరా తీసుకెళ్ళు.
ఇది ఇదిగో చూసారా?
బా
ఇట్లాంటి తేనె ఎప్పుడైనా చూసి ఉంటే కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు చూడలేదు. మరి ఎంత మంచిగా ఉందో చూడండి ఇది. అబ్బా
భలే ఉంది బా.
నేను ఆగలేక ఆగలేక తినేస్తున్నాను, తప్పు కనుకొద్దు. అడవి దేవతకు తర్వాత సమర్పిద్దాం, తినేద్దాం.
ఏం అనుభవిస్తున్నావు బ్రో నువ్వు?
ఊరుకోపోయి నోడివి. ఇదిరా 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 తేనె అంటే వా,
ఇర్రా అసలైనది ఇది.
చూడు రాజు కారుతుంది.
చూసారా ఎట్లా ఇదవుతుంది
పాప భలే ఉంది గురు.
ఇదంతా కూడాను తేనెనే.
ఇది బాక్స్ లాగా ఉన్నదంతా కూడా తేనె కదా?
ఇట్లాంటిది మనం ఎక్కడ చూస్తాం తెలుసా రాజు? అది హనీ బీ లాంటి ఫార్మ్స్ ఉంటాయి కదా మనకు, వాటిలో ఇట్లాంటి కనిపిస్తాయి.
అవునవును,
ఇట్లా అడవుల్లో మనకు అంతగా కనిపించవు, కానీ ఈరోజు మనకు అట్లాంటిది కనిపించింది. అది సూపర్.
బాగుంది కదా ఈరోజు.
ఇంకా ఉన్నాయి ఇంకా లోపల, అవి కూడా తీసి చూపిస్తాం. వీడు కెమెరా కనిపిస్తున్నాడు బాగా.
సురేష్ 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 కుచేలా బరువుకి ధరిన పర్లి.
పడిపోయింది పడిపోయింది తేనె పడిపోయింది మళ్ళీ కిందికి.
ఇది ఏంట్రా ఇది సేట్ అంత ఉంది ఇది.
ఓ ఇదేట్రా ఇంత పెద్దగా ఉంది ఇది? ఒరే కుట్టిందిరా.
సరిగా పట్టు బ్రో.
ఓ ఇది అంత తేనెనే. ఇదిగో
పాప పాప ఇంకా ఉంది చూడండి, మీకు చూపిస్తాం. ఇది చూస్తున్నారు కదా, అదైతే ఇంకా పడిపోయింది అక్కడిది.
ఇంకా రెండు ఉన్నాయంట ఇంకా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పడిపోయింది కిందికి చూడండి. ఇది ఎంత ఉందంటే దీంట్లో నేను తేనె మామూలుగా అయితే లేదు.
సరిగా పట్టు.
ఈ చిన్ని భాగం ఉంది కదా దీంట్లోనే లేదు, కానీ ఇదంతా కూడా తేనెనే. కిందన చిన్న రంధ్రం ఉంది, దాని నుంచి బయట తీస్తున్నాం మళ్ళీ. ఏం తేనెరా ఇది రాజు?
ఇంకా కథ సబ్ దేఖ మున్ను
తేనె వెళ్ళిపోతుంది.
మాటలు లేవు కదా ఇంకా.
ఫ్రెండ్స్ ఇదైతే లాస్ట్ ముక్క, ఇదే లాస్ట్ అనమాట.
ఇంకొద్దిగా ఉంది కానీ అదైతే విడిచిపెట్టేస్తున్నాము ఆ తేనెటీగల కోసం. మరీనా తీసుకోవాలి కానీ మరీనా ఇంత వాటిని అది మనం తీసుకోకూడదు. చిన్నగా అయితే ఉంచేస్తాం, ఒకసారి చూపిస్తారండి. రారా రాజు చూపించరారా ఆ తేనె అనేది మనం విడిచిపెట్టే తేనె.
ఒక తట్టు ఉండిపోయింది.
ఆ తేనె అయితే విడిచిపెట్టేస్తున్నాము, అదైతే తీయట్లేదు. మీరు మళ్ళీ కామెంట్స్ పెడతారు, లేదు బ్రో మీరు మళ్ళీ తీసుకున్నారు కదా అంటారు. నమ్మండి, అదైతే మేము తీసుకోవట్లేదు.
అదే
అదే ఫ్రెండ్స్, మనం మొదటిసారిగా తీసిన తేనె అయితే ఇది చూసారా, సుమారుగా ఇది ఒక 3.5 కిలోలు అట్లా ఉంటుంది.
అక్కడ కూడా ఉన్నారు.
అక్కడ కూడా ఉందన్నమాట. అదైతే తేనె లేని అది కొంత పెట్టాము, అక్కడ తేనె కూడా ఉంది దాంట్లో కూడాను. ఇప్పుడు మనం రెండో ప్లేస్కి వెళ్ళిపోదాం, రెండో తేనె తీద్దాం ఇప్పుడు. పదండి. ఇది Honey హంట్ 2. ఇక్కడ చూసారా, మళ్ళీ పేర్చేసాం. లోపల ఆ ఫుడ్ కూడా ఉంది వాటికి, మళ్ళీ తేనె కూడా ఉంది. సుమారుగా ఒక కిలో కిలోన్నర వరకు అట్లా విడిచిపెట్టేసాము. ఈగలు ఉన్నాయా?
ఉన్నాయంట. ఒకసారి తేనె పక్కకు పెట్టేద్దాము.
మరి గొడుగు నాకెన్ని వచ్చు కదరా, ఈ కెమెరా హీట్ అయిపోతుంది ఇక్కడ.
ఏం చేస్తాను, పట్టుకొని వస్తాను. తీసుకొచ్చిన తేనె ఇది.
మాయా ఇక్కడేనా?
ఇక్కడ కింద నుంచి కనిపిస్తుంది.
ఓకే, ఇది ఎండిపోయిన చెట్టు 3 అనమాట.
ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి పట్టే ముంచి మైక్ అయితే తీస్తాం అనమాట. మేము మాట్లాడుతుంటే ఇద్దరిదే తీసుకుంటుంది, అందుకని చెప్పేసి మేము అందరు మాట్లాడితే కొద్దిగా తీసుకోవాలని చెప్పేసి మైక్ అయితే ఆపేసాం అనమాట.
ఏంటి రాజు ఇది చెమట నీళ్ళ లేకపోతే తేనా అర్థం కావట్లేదు నాకు. మంచి టేస్ట్.
చెమట నీళ్ళంటే కొద్దిగా ఉప్పు ఉప్పు ఉంటుందన్న,
ఒరే ఉప్పునా తీపి కలిస్తే ఎట్లా ఉంటుందిరా, బాగుంటుంది కదరా.
బాగుంటుంది బాగుంటుంది. ఎలా ఉంది బా?
బాగుందిరా,
బాగుందా? తీయగానే ఉందా?
ఉప్పప్పగా తీయ తీయగా ఉంది.
అక్కడ ఇటు పుప్పొడి ఉందా? మామూలు ఈగలు ఉన్నాయా?
పుప్పొడి లాంటిది.
పుప్పొడేనా?
పొడి ఉంది, ఈగలు ఉన్నాయి.
ఇదిగో ఇక్కడైతే ఈగలు అయితే మామూలుగా తిరగట్లేదు చూడండి. ఉందా బా ఇందులో తేనె?
ఇదిగో ఇక్కడైతే ఉంది. కానీ ఇందాక మనం తీసిన తేనె కంటే కొద్దిగా తక్కువ ఉంది. ఏమో లోపల ఉందేమో మనకు తెలియట్లేదు, ఏదో అంటుకుని ఉంది అంటున్నాడు కదా మనోడు.
ఏమో ఉండొచ్చు పైన ఇంకా చివరి భాగంలో ఉంది కదా తేనె. ఎదిగో తీసాడు చూడు.
అది లాస్ట్ భాగం ఇదే,
ఇదిగో
ఇది
ఇది
ఇక్కడ తేనె
ఒకసారి
లాస్ట్ భాగం.
ఉంటదమ్మా, చూడండి ఎలా ఉందంటే చిక్కగా ఉంది.
చూపించేది.
ఇది మామూలు చిక్క కాదు.
కలర్ మారుద్ది. అదేమో కొద్దిగా ప్యూర్ వాటర్ లాగా వచ్చింది.
ఇది కుట్టిందంట మావిడికి, అది ఉండిపోయింది. దాన్ని ఏమంటారు,
మనమైతే
ముళ్ళు ముళ్ళు ముళ్ళు
సూది లాంటిది, ఆ ముళ్ళు ఉండిపోతుంది అనమాట. అవునరా, ఇక్కడ కూడా తేనె ఉంది రాజు. ఇదిగో
అవును బా, మనం ఏదో మొదటి చివరి
ఉంది, ఇక్కడ ఉంది.
అమ్మ, ఇక్కడ ఉన్న తేనె
జాగ్రత్త జాగ్రత్త, తేనె గుచ్చి అదే కుడుతుంది.
కుడుతున్నారా
మీరు అడ్మిట్ చేస్తే
ఇవ్వండిరా
ఆకులో పెట్టండి రా.
కుడతాయి మరి.
ఒరే కుట్టేరా అమ్మా అమ్మా
చూడు చూడు చూడు, ఇది ఉంటుంది అక్కడ. ఎక్కడెక్కడ కుట్టింది?
ముళ్ళు ఉంటాయి చూడండి.
కుట్టేరా, ఇదిరా గుచ్చిపోయిందిరా అమ్మా, ఒరే మండుతుందిరా
ఐకైక ముళ్ళు అదే.
మండుతుందిరా, మరి ఎక్కువసేపు మండదు, ఒక 10 నిమిషాల వరకు ఉంటుంది అది.
అది మూత కుడతాయి.
అదే అదే
అది.
మనం ఇలాగా చేసినప్పుడు
తేనె కిందకి ఈగలుండి.
ఇదిగో లేరు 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 రాజు.
ఇదిరా తేనె ఇది కూడా
ఇక్కడ పెట్టి బామరిది ఏట్రా ఈరోజు ఈ సీజన్ లో తీసే తేనెలన్నీ కూడా ఇలానే ఉంటాయి. అందుకే మన షాప్లో వచ్చి మిల్లెట్స్ కొనే వాళ్ళకి చెప్తూ ఉంటాను అనమాట, తేనె కావాలన్నప్పుడు మనకు ఇప్పుడైతే దొరకదు కానీ మే నెలలోని జూన్ నెలలో మంచిగా ఉంటది అని చెప్పి. మళ్ళీ నెక్స్ట్ మంత్ లాస్ట్ కల్లా మళ్ళీ ఉండదు, అదంతా కూడా ఇంకా ఇదైపోతాయి. మేమైతే ఒక రెండైతే తీసాము తేనె అంతా కూడాను, అది కూడాను ఒకే ప్లేస్లోనే సుమారుగా 7-7.5 కిలోలు అయితే మేము తీసాము. ఇప్పుడు వేరే ప్రాంతానికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మనం మూడో తేనె అయితే తీయబోతున్నాం అనమాట. మన ఏటీసీలోనే తర్వాత మా లైఫ్లో కూడా ఇప్పటి వరకు ఇట్లా 3-4 తేనెలు తీసిన ఇది దాఖలాలు అయితే లేదు, ఇదే మొదటిసారి అనమాట. చూద్దాం నెక్స్ట్ టైం ఎంత దొరుకుతుంది అనేది. దీంట్లోనే అయితే మొత్తం తేనెనే ఉంది, దీంట్లో కూడా మొత్తం తేనెనే ఉంది. ఇందులోని బ్లాక్ షేడ్ లో వచ్చే Honey అయితే ఉంది అనమాట. ఇప్పుడు మనము మూడో వేట కోసం బయలుదేరాం. ఈ అడవి అంతా కూడాను చాలా నేరోగా ఉంటది, ఏట వాలుగా ఉంటది.
కిందక
చూడండి ఎట్లా ఉన్నాయి ఈ చెట్లన్నీ కూడాను, ఇట్లా వాలిపోయి ఒక తోరణం లాగా ఉన్నాయి. అట్లాంటి చెట్లు కూడా ఉంటాయి ఇట్లాంటి అడవుల్లో. ఈ అడవిలో నడిచి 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 ఆ చెమట తర్వాత తేనె కలిసి మొత్తం జిగటకు తయారైపోయింది. చేతులు, ఈ కాళ్ళు, మా ఫేసెస్ చూస్తున్నారు కదా, అసలు రూపురేఖలు లేవు. అసలు రాంపురం అంటే ఎవరు తెలియదు, రాజు అంటే తెలియదు, గుర్తుపట్టలేని ఆ పరిస్థితిలో ఉన్నాం.
అలాగ అయిపోయాము.
ఇక్కడ చిన్నగా నీటి దార లాంటిది చిన్న కుండ అయితే ఉందన్నమాట. ఇక్కడ వాటర్ వచ్చి అంటే వర్షం పడిన తర్వాత స్టోర్ అయితే ఉంటుంది. ఈ వాటర్ అయితే మనం తాగడానికి అయితే పనికిరాదు. ఇక్కడ అంతా కూడా ఇది డస్ట్ అయితే ఉంది, జస్ట్ మనం తడుపుకోవడానికే, ఒళ్ళునే చల్లబరుచుకోవడానికి అంతే.
ఇట్లాంటివి మనకు దొరకడమే గ్రేట్ రా బాబు.
ఇలాంటి కొండల్లో కదా.
కానీ వాటర్ లేని పరిస్థితుల్లో ఈ వాటర్ కూడాను మనకు అమృతంలానే అనిపిస్తుంది. మేమైతే చాలా దూరం వరకు నడిచి ఆ ప్రాంతం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకాస్త ముందుకెళ్ళిన తర్వాత మనం అక్కడికైతే చేరుకుంటాం. వాటర్ కూడా అయిపోయింది ఒకవైపు, మాకు తాగడానికి ఏమీ లేవు.
తీసుకొస్తాను బాబా. ఇది పక్కన అంటారా ఉండు, మరి దానికి ఎవరు తినేసారో తెలీదు.
ముందుగా
అంటే చూసి ఒక వారం రోజులు పైన అవుతుందంట. ఈ మధ్యలో ఎవరైనా వచ్చారనుకో, చూసారంటే తీసి తినేస్తారు మన వాళ్ళు.
నాకు తెలిసి ఇక్కడ ఎవరు వస్తారా ఇంత పెద్ద అడవిలో?
ఈ కొండ పైన రారు, కానీ అనుకోకుండా వచ్చారంట. మరి
ఉంటది
ఏ చెట్టనా ఇదేనా?
ఈ చెట్ట.
తీసేట్టంట
ఈ చెట్టు లోపలికైతే తేనె అయితే ఉందంట. ఇది ఇక్కడ ఇది చూసారా, రాయి అయితే అడ్డు పెట్టున్నారు ఇట్లా.
ఉంది రోయ్.
ఇక్కడ తేనె అయితే ఉంది. ఇది ఏ చెట్టు మాయా? ఇది వెలమ చెట్టు.
వెల్మ చెట్టు.
తెలుగులోని వెలమ చెట్టు అంటారా? ఇది ఈ చెట్టు అయితే ఉంది. ఈ చెట్టు మొదల్లోనే తేనె అయితే ఉంది. మేమైతే ఈ చెట్టు అయితే నరకట్లేదు, జస్ట్ అది తేనె అయితే తీస్తాం. అరే కుట్టకంటారా రే, మనం అందరూ ఫ్రెండ్సే. ఓ
నచ్చ చెప్తున్నావు
చిన్నగా ముఖా చేతమా తినరు డొసియాసే.
వేడి పడుతుంది.
అయ్యో ఇదిగో ఇప్పుడు ఎట్లా తీయాలి దీన్ని?
చూడరే, నూనె పోగొడతావు బావా. చేత్తో తీయాలి బా.
మాయగారి చెయ్యి అనేది లోపలికి వెళ్ళట్లేదు, మనమే దాన్ని మెల్లగా తీయాలి.
నేను రావాలా?
ఇలాగ ఇలాగ ఊపుకొని తీయాలి మీరు.
మంచిగా నెమ్మదిగా తీయాలి.
లేదురా రాజు, అవ్వట్లేదురా, రారా నువ్వే.
చూడు కింద
అసలు అవునది
చూడు కింద ఇది ఉంది,
మట్టేస్తావు తేనె.
చూసాను చూసాను.
నువ్వు గాబరైపోయి అడిగేసావు అనుకో నేల పాలైపోతుంది.
అలాగే ఊపుకొని తీయాలి రాజు. అలాగా
వచ్చింది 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 వచ్చింది.
పైకి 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 బాపట్టు, మెల్లగా పైకి తీసురా. పట్టుకోవాలా?
ఇటు ఇటు
ఒక పట్టుకుని వెళ్ళారా.
పట్టుకున్నావా?
ఓ
లాగు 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 పైకి లాగు.
ఇదేట్రా ఈ తేనె ఇలా ఉంది? వామ్మో,
అదే
ఇదంతా కూడాను తేనెనే.
ఇది ఉంది గురుది, చాలా పొడవు ఉంది. ఇంకోటి అయితే
అవునా?
ఆగు, దాన్ని కట్ చేద్దాం రాజు.
ఓకే.
తీసేద్దామని వచ్చేస్తుంది.
ఓ పడిపోయిందిరా కిందన. తొల్లేదాకా వస్తుంది, ఇప్పుడే ఎవరు కష్టం చెప్తా.
బరువు కదా తొలేస్తుంది.
వస్తుంది ఇది, కానీ సగం వరకు వస్తున్నట్టుంది ఇది.
లే లే లే. ఓ సగం వరకు వచ్చింది బ్రో. ఓడి అమ్మ,
మళ్ళీ ఒకటి ఉంది దాని
అది
ఇదంతా తేనెరా.
పక్కన.
ఎక్కడ అంటున్నావు? ఇటుపక్క అటుపక్క రెండు సైడ్ నుంచి కలిపి కట్టేసింది అది.
చూసారా లోపలికి ఎలా ఉందో తేనె?
ఏంటి కళ్ళు మూసుకున్నాను?
వచ్చిందిరా. ఓ
వచ్చిందమ్మ వయ్యారి, సగం వరకు వచ్చింది ఇది.
సగం ఉండిపోయిందా?
సగం వరకు వస్తుంది.
అది కూడా తీద్దాం.
తీసిందే తీసి చూపిస్తున్నారు బ్రో అంటారు మరి. అరే
అదే అలాగుంది ఇది చూస్తుంటే. చూడు అది కుట్టింది, నలగైపోయింది అక్కడే, చచ్చిపోయింది.
చనిపోయిందా? దాని ముళ్ళు తీసేవా? ఉందా?
లేదు లేదు, ఇది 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 అదే అది ఇది ఇది రెండు రెండు ఇక్కడ.
తీయాలా? చూడు నీకే నీకే ఇది గోరుంది, తీసే. తీసేరా, గోరుంది.
జువ్వు మందిర బాబు. ఫ్రెండ్స్ ఇక్కడ అన్నీ మంచి లాస్ట్ చిన్నది ఉండింది, అదైతే తీస్తున్నాడు. చూడండి ఎలాగుందో.
కారిపోతుంది ఇది.
భలే ఉంది బా ఇది.
అవునా?
అయిపోయింది లేదు, చిన్న బిట్టుంది.
చూసారా, మా మాయగారు అయితే మళ్ళీ దాన్ని కవర్ చేసేస్తున్నాడు. ఈ యొక్క తేనె అంతా కూడాను దీంట్లో పోసేస్తున్నాం. ఇదంతా కూడాను.
ఫ్రెండ్స్, ఇది మూడో దగ్గర తీసిన తేనె అయితే ఇదనమాట. ఇది నేను పట్టున్నది అయితే కాదు, ఇక్కడ ఉంది చూడండి కిందన. ఇది మూడో దగ్గర తీసిన తేనె అనమాట. సుమారుగా మేము ఈ యొక్క 3 తేనెలో కలిపి ఒక 10 కిలోల పైన తీసున్నాము. మరి నూనె తీసిన తర్వాత ఎంత వస్తుందో తెలియదు కదా బా, చూడాలి మరి.
రా ఎక్కువ వస్తుంది రా.
కొన్ని
ఇదిగో ఇక్కడ కూడాను పూర్తిగా అయిపోయింది ఇది.
ఇంకా
చూడండి, ఇదిగో ఇదంతా కూడాను పూర్తిగా అయిపోయింది.
ఇక్కడ చూడు బార్ది నూనె ఎలాగ
ఇక్కడ కూడాను చాలా ఎక్కువ ఉంది తేనె ఇది.
తీయాల్సిందే అడ్డాకులు కాబట్టి.
ఇదంతా
పక్క కొత్త నుంచి పొత్తూరు మనుషులు కావన్నా.
ఇది ఏంట్రా ఈగలు ఇది? ఇది ఏమంటారు ఇది జుంటి తేనె ఈగలరా ఇది?
ఏమో గురు ఇది ఏట అసలు విడిచిపెట్టట్లేదు నాకు.
ఆ ఈగలే.
మీకు
ఎవరి దగ్గర లేవు మరి ఇంత, నా దగ్గర ఉన్నాయి ఇవన్నీ. కొంప తీసిన సెవులు.
నువ్వు స్నానం చేయలేదే నువ్వు, అది మ్యాటర్.
అవును, ఉదయం చేయలేదు స్నానము. ఫ్రెండ్స్, నేనైతే కొద్దిగా తింటున్నాను, తినాలని లేదు కానీ కొద్దిగా మీకోసం అని తింటున్నాను అనమాట. ఎందుకంటే ఇంత తేనె తీసాం కదా, చూసారు కదా ఏ విధంగా ఉందో తేనె అంతా కూడా చాలా బాగుంది. రా అని అయితే ఈ విధంగా అయితే ఉంటుంది, చూస్తున్నారు కదా, మామూలుగా లేదు.
ఇదేంటి రాజు ఇలా కెమెరా ఆగిపోతుంది ఇది?
ఏం బా ఇక్కడ అంత మరీ అంత ఎండ లేదు ఏం లేదు, కానీ అలా ఆగిపోతుంది ఇది.
ఇది ఒక డబ్బా ఫోన్, ఇది ఐఫోన్ అని చెప్పి తీసుకున్నాం, పనికిరాని ఫోన్ లాంటిది ఇది ఒకటి. చిన్నగా హీట్ అయినా కూడా ఆగిపోతుంది ఇది. బామర్ది నువ్వు తినవా?
సూపర్ లేదు బామర్ది, ఎక్కువ తినేసాను నేను.
తినవా? అవునా? నేనైతే తినరా, నాకు దాహం ఇస్తుంది, నాకు వాటర్ ఇవ్వంటారు బాబు ముందుగా.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక 2 లీటర్లు వాటర్ ఉంటే మంచిగా పెట్టంటారు నాకు.
మనం తీసినప్పుడు చెయ్యికి వచ్చింది కదా నూనె, అదే సరిపోయింది నాకు.
ఈ వీడియోలో మీకు నూనె నూనె అనే పదం అయితే వినిపిస్తుంటది. మేమైతే మా స్థానిక భాషలో నూనె అంటాం అనమాట ఈ తేనెని. దాన్ని మీరు అర్థం చేసుకోండి.
ఏదో మీరు మళ్ళీ వంట నూనె ఏదో అనుకుంటారు, అదైతే కాదు, తేనె.
సన్ఫ్లవర్ ఆయిల్ అంటారు మళ్ళీ కాదు.
ఇదైతే తేనె నూనె అనమాట. మేము నూనె అని పిలుస్తాము మా భాషలో, అందుకని చెప్పేసి ఎక్కువ నూనె.
ఇదిగో మా మాయ ఇది తింటాడా లేకపోతే ఏం చేస్తాడో తెలియట్లేదు. తింటామాయా?
తింటాను.
మా మాయ ఇది పడిపోయింది. తింటాడంట మా మాయ. కోరే
ఇక్కడ పురుగులు లేత పురుగులు చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి, నాకు కూడా టేస్ట్ అనేది బాగా ఇష్టం. దీన్ని ఫ్రై కూడా చేసి తింటారు కదా మనోళ్ళు. మంచి ప్రోటీన్ ఫుడ్ లాంటిది అది.
చాలా మంచిది.
చిన్న చిన్ని లార్వల్ లాంటి ఉంటాయి కదా, మంచిది అది. ఇదిగో ఇటు చూడండి ఎలా తింటున్నాడు వీడు. అడవి మనిషికి మారు పేరు మన రాజు.
ఇదేంటి బ్రో ఇలా తింటున్నావు అనేసి అంటారు. తేనె తిన్నంత మాత్రం ఇది కూడా తినాలి కదా మనం.
అరే మనం తిన్న ఫుడ్ని ఇట్లా చూపించడం తప్పులేదురా, అర్థమైందా? వాళ్ళు తప్పుగా అనుకున్న వాళ్ళు తప్పుగా అనుకుంటారు, మంచి దృష్టితో చూసే వాళ్ళు మంచిగానే అనుకుంటారు. ఎప్పుడు కూడాను మంచి చెడు ఉంటుంది, పాలలో నీళ్ళు ఉంటుంది, పాలు కూడా ఉంటుంది. అది
అంతే కదా మరి, ఆ చూసే దాంట్లోనే మనకు అన్ని కూడాను.
అట్లా అనుకుంటే యూట్యూబ్ ఛానల్ ఉండేదా మంది, ఎప్పుడు లేచిపోయేది. ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు ఈ తేనె అంతా కూడాను తీసేది ఇదంతా కూడాను. మన వాళ్ళు చాలా మంది డౌట్ అయితే పడతా ఉంటారు, అసలు వీళ్ళు అమ్మేది అది మంచి హనీనా లేకుంటే ఏదైనా ఇట్లా కల్తీ అయినా చేసేది అట్లాంటి హనీనా అని చెప్పి మనల్ని చాలా మంది డౌట్ పడుతూ ఉంటారు.
పాము నుంచి ఏమైనా తీసుకొస్తున్నారు అనేసి.
మన Honey అయితే చాలా మంచి హనీనే, కల్తీ లేని Honey అయితే మీకైతే అందిస్తున్నాం. ఇదైతే మనకు రా Honey, ఇది కూడాను మన షాప్లో అయితే ఉంటుంది. ఒక 3-4 రోజుల వరకు అయితే ఉంటుంది అనుకుంటున్నాం. ఇది చూసిన తర్వాత మనం చాలా మంది అడుగుతారు మాకు పంపించండి, కొరియర్ చేయండి అని చెప్పి. ఇది కొరియర్ చేయడానికి అయితే ఇది అనుకూలమైతే కాదు, లోపలంతా కూడాను బయటకు వచ్చేస్తుంది కదరా, అదంతా కూడాను కొరియర్ కిందన మీద చేసి తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి
ఇక్కడిదక్కడ సిక్స్లు ఫోర్లు వేసినట్టుగా జల్లిస్తుంటారు అనమాట ఈసారిగా.
అట్లా చేసి తీసుకొస్తారు కాబట్టి పంపించలేము. మన షాప్లో అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. ఇప్పటి వరకు మన షాప్లో ఉన్నదంతా కూడాను మీకు ఇచ్చింది గ్రేడ్ 2 అయితే మన దగ్గర ఇప్పటి వరకు ఉండింది. దాంతో పోలిస్తే ఇది చాలా నేచురల్గా ఉంటుంది. అట్లానే దీని టేస్ట్, దీని ఫ్లేవర్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాం. వాటితో పోలిస్తే, ఆ తేనెతో పోలిస్తే కొద్దిగా రేట్ అయితే మారుతుంది, కానీ ఈ ఫ్లేవర్ మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ మధ్యలో ఎవరైనా మన షాప్కి ఏదైనా వస్తే మాత్రం ఒకసారి ట్రై చేయండి, మన షాప్లో అవైలబుల్గా ఉంటుంది. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అట్లానే మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్ కూడా ఫాలో చేయండి. మన వీడియో అనేది రికార్డ్ చేసినప్పుడు ఆగిపోతుంది, దానికోసం అని చెప్పి కట్ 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 అయ్యి వస్తుంది వీడియో. సో ఇది ప్రాబ్లం. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. ఎంత త్వరగా మాట్లాడితే అంత మంచిది. ఇది ఆగిపోతుంది. Bye bye bye.
Bye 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 bye.
Happy happy. ఈ కెమెరా హ్యాండిల్ తర్వాత ఈ ఫోన్ అంతా కూడా తేనె తేనె అయిపోయింది. ఇదిగో మొత్తం కూడా జిగటకు మారిపోయింది. ఈ యొక్క ఈగలు ఒకటి దూరిపోతున్నాయి, లోపల తేనె పెడతాయి ఇట్రా చూసారా. ఇదంతా కూడా దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ శుభ్రంగా కడిగేయాలి. ఇదంతా ఫోన్ అయితే కడగంలే, కడగమంటూ ఉంటుంది. నెక్స్ట్ టైం మళ్ళీ వీడియో రాదు.
ఇవి ఒకటి చంపేస్తున్నాయి ఇంకా.
పదండ్రా స్టార్ట్ అవుదాం.
బాగా పప్పోడు బాగుంది బాయ్, ఇది తింటుంటే పుల్ల పుల్లగా బాగుంది.
అవునా,
తిని చిన్నది బాగుంది. తేనె కూడా కలిసింది కదా.
చాలా బాగుంది. పిండి పిండిగా ఉంటుందిరా. ఇది కరువులా తింటున్నాడు అబ్బా.